Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ చరిత్రలో ఇప్పటి వరకు రిలీజ్ అయిన ట్రైలర్లను గమనిస్తే తొలి ఇరవై నాలుగు గంటల్లో ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డు నెలకొల్పిన ట్రైలర్ bahubali part two. ఒక్క తెలుగు వర్షనే తొలి ఇరవై నాలుగు గంటల్లో ట్వంటీ వన్ మిలియన్ వ్యూస్ ను దక్కించుకొని సౌత్ రికార్డులతో పాటు టోటల్ ఇండియా వైడ్ గా సంచలన రికార్డులు నెలకొల్పింది. కాగా ఈ ట్రైలర్ తర్వాత టాలీవుడ్ లో ఇప్పుడు రిలీజ్ అయిన పెద్ద సినిమా దువ్వాడ జగన్నాథ్. అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న ఈ సినిమా ట్రైలర్ తొలి ఇరవై నాలుగు గంటల్లో నాలుగు మిలియన్లకు పైగా వ్యూస్ ను దక్కించుకొని సంచలనం సృష్టించింది. ఐదు మిలియన్లను దక్కించుకోవడం ఖాయంగా కనిపిస్తున్న ఈ ట్రైలర్ టాలీవుడ్ చరిత్రలో బాహుబలిని పక్కకు పెడితే టాప్ టూ ప్లేస్ ను దక్కించుకున్న ట్రైలర్ గా సంచలనం సృష్టించింది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ కెరీర్ లో అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకున్న ఈ సినిమా జూన్ ఇరవై మూడున ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ కానుంది. హరీష్ శంకర్, గబ్బర్ సింగ్ తర్వాత ఈ సినిమా అంతటి విజయాన్ని సొంతం చేసుకుంటుంది అన్న ధీమాతో ఉన్నట్లు సమాచారం. దిల్ రాజు బ్యానర్ లో ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమా బ్యానర్ కే గర్వకారణంగా మారుతుందని దిల్ రాజు భావిస్తున్నాడు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.